హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? నెల రోజుల దాకా టెన్షన్ లేకుండా పచ్చడి చేసి పక్కన పెట్టుకుందాం అనుకుంటే వారంలోనే ఖాళీ అయిపోతుంది పచ్చడి. అదేనండి టమాటా ఇన్స్టెంట్ పచ్చడి. ఎలా చేసుకోవాలో చూపించేస్తా, వచ్చేసేయండి. బాగా పండిన టమాటోస్ 1 కేజీ దాకా తీసుకున్నాను. చక్కగా కడిగేసి తడి లేకుండా తుడిచి అరగంట సేపు ఆరబెట్టుకుని ఇలా పొడుగు పొడుగ్గా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి ఏమేం కావాలో చూసేద్దాం, వచ్చేసేయండి. 2 వెల్లుల్లిపాయలు ఇట్లా ఒలిచి పక్కన పెట్టుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గింజలు పీచు లేకుండా తీసి ఏరు పెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇంకా ఇందులోకి కారం, ఉప్పు, ఇంతేనండి, సింపుల్ అనమాట. టేస్ట్ పచ్చడి చేసుకుందాం, వచ్చేసేయండి. ముందుగా 2 స్పూన్ల మెంతులు వేసి డ్రైగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మెంతులు కొద్దిగా వేగాక అప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఇంకో 2 స్పూన్లు ఆవాలు వేసుకోండి. ఎందుకంటే ముందే ఆవాలు వేసామనుకోండి చిటపటలాడి ఆవాలు మాడిపోతాయి, మెంతులు సరిగ్గా వేగవన్నమాట. ఇవి వేగుతుండగా పక్కన స్టవ్ మీద ఆయిల్ వేసేసుకుని అందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసి కొద్దిగా పసుపు వేసి ఆయిల్లో టమాటా ముక్కలు మగ్గనిస్తూ ఉండండి. ఇవి తొందరగా అయిపోతుందండి పచ్చడి, 10 నిమిషాలు కూడా పట్టదన్నమాట. ఇందులోకి చింతపండు కూడా వేసేసి టమాటో రసంలో మునిగేలాగా చింతపండుని చక్కగా ఒక్కసారి కలిపేసేయండి. ఈ టమాటో రసంలోనే మనకి చింతపండు కూడా ఉడికిపోతుందన్నమాట. విడిగా నీళ్ళలో నానబెట్టక్కర్లేదు. ఇలా చేస్తే పచ్చడి 3 నెలలైనా కూడా నిలవ ఉంటుందండి. మూత పెట్టేసి మగ్గనిచ్చేయండి. ఇప్పుడు మెంతులు ఆవాలు చక్కగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మెంతులు లోపల దాకా వేగితేనే చేదు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత తీసేసి టమాటో ముక్కల్ని ఒక్కసారి కలిపేసుకోండి. టమాటోలో నీరంతా బయటకు వచ్చేసింది కదా, ఇంకొక 2 నిమిషాలు మగ్గించామంటే మనకి టమాటో చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా చింతపండు అంతా లోపలికి పైకి అనుకుంటూ ఒక్కసారి హైలో పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిచ్చేయండి. ఇప్పుడు మనకి మెంతులు ఆవాలు కూడా చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు వాటిని చల్లారాక ఇలా పొడిగొట్టి పెట్టుకోండి. నేను ఎక్కువ పొడి కొట్టుకున్నాను అనమాట. ఎంత కావాలో అంత పచ్చట్లోకి వేసుకుంటే సరిపోతుంది. అదే మిక్సీ జార్లోకి మనం టమాటోస్ మగ్గించుకున్నాం కదా, ఇది చల్లారాక మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మిక్సీ చేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి 3 నెలలైనా కూడా పచ్చడి అస్సలు పాడవదు అనమాట. ఇలా గ్రైండ్ చేసేసుకున్న పచ్చడిలోకి మనం ఉప్పు, కారం, మెంతిపిండి అన్నీ కలుపుకోవాలన్నమాట. ఎంత ఈజీగా అంటే పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్లోకి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట పచ్చడి.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ కోసం అన్నమాట. ఇలా కలిపేసుకున్నాక పచ్చడిలోకి పోపు పెట్టేసుకుందాం. పోపుల ప్యాన్లోకి నూనె వేసేసుకుని నూనె కొద్దిగా వేడెక్కాక మెంతులు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంకా 3 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసేసి పోపుని చక్కగా వేగనిచ్చేసేయండి. చివరిగా మనం వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకున్నాం కదా, మీకు నచ్చితే వెల్లుల్లిపాయ గ్రైండ్ చేసి వేసుకోండి, లేదు ఎక్కువ వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఇట్లా ఉల్లిపాయలు పాయలే వేసుకోవచ్చు అనమాట. వెల్లుల్లిపాయలు కూడా పచ్చట్లో వేగి భలే టేస్ట్ వస్తుందండి. చివరిగా కొద్దిగా పసుపు వేసి ఈ పోపు అంతా వేగాక పోపు తీసుకెళ్ళి మనం పచ్చట్లో వేసేసుకోవాలన్నమాట. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. పచ్చట్లో వేసి అంతా కలిపేశాక ఈ పచ్చడిని మనం ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే మనం నిల్వ ఉంచుకుంటున్నాం కదా పచ్చడి, అందుకోసమని స్టవ్ మీద పెట్టి నూనె పైకి తేలేదాకా మగ్గించుకోవాలన్నమాట. ఇలా ఒక్క 5 నిమిషాల్లో పచ్చడి అంతా చక్కగా ఫ్రై అయిపోయి మూకుడిని ఇట్లా విడిచేసి చక్కగా ఇట్లా తిరుగుతుందన్నమాట పచ్చడి. అంటే ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది అంటే పచ్చడి Perfect అన్నమాట. ఇలా చేసేసుకున్న పచ్చడిని చక్కగా చల్లారాక మనం స్టోర్ చేసుకోవాలి. ఇది చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి, రైస్లోకి అయితే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి మన రెసిపీస్ అన్నీ చూసేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలా పచ్చడంతా చక్కగా కలిపేసుకుని చల్లారాక గాజు జార్లోకి స్టోర్ చేసేసుకోండి. మొత్తం పచ్చడంతా వేసేసుకుని చక్కగా తడి తగలని ప్లేస్లో పెట్టుకుంటే మనకి 3 నెలలైనా కూడా పచ్చడి అస్సలు రంగు మారదు, ఇంకా రుచి కూడా మారదండి. ఎండలో పెట్టే పని లేకుండా ఈజీగా ఇలా టమాటో పచ్చడి చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ పెట్టండి. వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thanks అండి. ఎలా ఉంది మన రెసిపీ?